YCP హయాంలో మంత్రులుగా పనిచేసిన వారిపై కేసుల ఉచ్చు బిగుస్తోంది. అధికారిక ముసుగులో అవినీతికి పాల్పడిన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలను తీసుకుంటోంది. మదనపల్లి లిక్కర్ స్కామ్ కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై ఆరోపణలు వచ్చాయి. రేషన్ బియ్యం కేసులో పేర్ని నానిపై కేసులు నమోదయ్యాయి. కొడాలి నాని కూడా కేసులు వెంటాడుతున్నాయి. జోగి రమేష్పై కేసు కూడా నమోదైంది. తాజాగా మాజీ మంత్రి విడదల రజని, కాకాణి గోవర్ధన్ రెడ్డిలపై కేసులు కూడా నమోదయ్యాయి. వారిని త్వరలోనే అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరుగుతున్న ఈ తరుణంలో ఒక్కరొక్కరుగా ఆసుపత్రుల పాలవుతూ ఉండడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత YCP హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణలు జరిపిస్తూ కేసులు నమోదు చేస్తోంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు మొదలుకొని సోషల్ మీడియా పోస్టుల వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కేసులు నమోదవుతున్నాయి. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో రుస్తుం మైన్స్ వద్ద గతంలో జరిగిన అక్రమ క్వార్ట్జ్ తవ్వకాలకు సంబంధించిన కేసులో తాజాగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏ ఫోర్ నిందితుడిగా చేర్చారు. రుస్తుం మైన్స్లో అక్రమ మైనింగ్ను అడ్డుకోవడానికి గతంలో TDP పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మూడు రోజుల పాటు క్వారీ వద్ద సత్యాగ్రహ దీక్ష చేశారు. మైనింగ్ లోడ్లతో రవాణాకు సిద్ధమైన నలభై లారీలను TDP కార్యకర్తలు అడ్డుకున్నారు. ఈ అక్రమ మైనింగ్ వెనుక అప్పటి మంత్రి kakanigovardhanreddy హస్తముందని ఆరోపణలు వచ్చాయి. YCP ప్రభుత్వంలో అక్రమ మైనింగ్పై చర్యలు లేకపోవడంతో కేంద్ర మైనింగ్ శాఖకు సోమిరెడ్డి ఫిర్యాదు చేశారు. ఇప్పుడు కేంద్రం ఆదేశాలతో పాటు రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో ఈ అక్రమ క్వారీయింగ్ కేసులో కదలిక మొదలైంది. మాజీ మంత్రి YCP నాయకురాలు విడదల రజనీ సైతం ఏసీబీ కేసులో ఇరుక్కున్నారు. అవినీతి ఆరోపణలు, బెదిరింపులు తదితర అభియోగాలపై కేసు నమోదైనట్లు తెలుస్తోంది. అవినీతి నిరోధక చట్టంలోని వివిధ సెక్షన్ల కింద ఏసీబీ అధికారులు ఆమెతో పాటు ఐపీఎస్ అధికారి జాష్వా, విడదల రజనీ మరిది పిఏలపై కేసు నమోదు చేశారు. ఓ స్టోన్ క్రషర్ యజమానిని విజిలెన్స్ తనిఖీల పేరుతో బెదిరించి రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు అక్రమంగా వసూలు చేశారనే అభియోగంపై విడదల రజనీ మీద కేసు నమోదైంది. ఈ కేసులో విడదల రజనీని ఏ వన్ నిందితురాలిగా చేర్చారు.
మదనపల్లితో పాటు పలు ప్రాంతాల్లో భూ కబ్జాలు, లిక్కర్ స్కామ్ కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై ఆరోపణలు వచ్చాయి. వాటిపై విచారణలు కొనసాగుతున్నాయి. అలాగే రేషన్ బియ్యం కేసులో మరో మాజీ మంత్రి పేర్ని నానిపై కేసులు నమోదయ్యాయి. కొడాలి నానిని కూడా కేసులు వెంటాడుతున్నాయి. జోగి రమేష్పై చంద్రబాబు నివాసంపై దాడి, అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి కేసులు విచారణలో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మాజీ మంత్రుల్లో పలువురు జైలు బాట పట్టడం ఖాయమన్న వాదన వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి కొడాలి నానికి గుండెపోటు అంటున్నారు. ఆయన హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. peddireddyramachandrareddy ఇంట్లో జారిపడి చేతికి శస్త్రచికిత్స చేయించుకున్నారని అంటున్నారు. గతంలో TDP మాజీ మంత్రి అచ్చెన్నాయుడిని మొలల ఆపరేషన్ చేయించుకుని ఉన్న సమయంలో అరెస్ట్ చేసింది జగన్ సర్కార్. కూర్చోలేకపోతున్నారన్న కనికరం లేకుండా గంటల పాట్లు రోడ్ల మీద తిప్పి అరెస్ట్ చేసింది. మరి కూటమి ప్రభుత్వం ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రుల విషయంలో ఉదాసీనంగా జాలి చూపిస్తూ పోతుందో లేదంటే చర్యలు తీసుకుంటుందో చూడాలి.